రైతుల ధాన్యం కొనుగోలు త్వరితగతిన పూర్తి చేయాలని, వరికి ప్రభుత్వం ఇస్తామన్న 500 రూపాయల బోనస్ వెంటనే ఇవ్వాలని కోరుతూ చందుర్తి బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్కు సోమవారం వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షులు రాకేష్ మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు ఇప్పటికీ పూర్తి కాలేదని, అకాల వర్షాల వల్ల రైతుల ఇబ్బందులు వర్ణనాతీతంగా ఉన్నాయని, వెంటనే పూర్తి స్థాయిలో ధాన్యం కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఎన్నికల హామీ ఇచ్చిన 500 బోనస్ మరియు పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ అమలు చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ మార్తా సత్తయ్య, జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, మండల ప్రధాన కార్యదర్శులు చింతకుంట గంగాధర్, చిరం తిరుపతి, నాయకులు పెరుక గంగరాజు, రామ్రెడ్డి, వెంకటరెడ్డి, ఓరుగంటి విజయ్, మర్రి మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
పంట పండించినటువంటి వరి ధాన్యం రోడ్ల మీద కల్లాలలో ఎక్కడికక్కడ పేరుకపోయి ఉన్నాయి నిల్వలు. మరి జోకిన ధాన్యాన్ని కూడా తరలించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. పూర్తిగా విఫలమంటే అనేక వాగ్దానాలు చేసి రైతుల కొరకు ఎన్నికలకు ముందు అనేక వాగ్దానాలు చేసి మరి వాగ్దానాలను నిలుపుకోవడే కాకుండా పండించిన ధాన్యాన్ని కూడా ఈ ప్రభుత్వం కొనలేని స్థితిలో ఉందంటే నిజంగా ఇంతకంటే దుర్మార్గమైన ప్రభుత్వం ఉండదు. ఎక్కడికక్కడ అన్ని మొలకలు వస్తూ ఉన్నాయి, వడ్లు తడుస్తూ ఉన్నాయి. మరి కటింగుల పేరుతోటి క్వింటాలకు 4 కిలోలు 5 కిలోలు కట్ చేస్తూ ఉన్నారు. ఇది సరి అయిన పద్ధతి కాదు. ఏదైతే తూకం వేసిన ధాన్యం ఉందో ఈ రోజు తూకం వేస్తే ఈ రోజే తరలించాలి దాన్ని. ఎందుకొరకు లేట్ చేస్తూ ఉన్నారు? ఈ రైస్ మిల్లర్లతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం కుమ్మక్కైంది. రైస్ మిల్లర్లతోటి ప్రభుత్వం కుమ్మక్కై ఏదైతే వాళ్ళు మొత్తం ఈ అధిక వీళ్ళతోటి కుమ్మక్కై రైస్ మిల్లర్లతోటి కుమ్మక్కై ఈనాడు ఈ విధానంగా సాగుతూ ఉంది. దయచేసి వెంటనే కొనుగోలు పూర్తి చేయాలని, ఈ ఏవైతున్నాయో అడ్లను పూర్తిగా తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వ్యవసాయ కేంద్రం ద్వారా కొంటా అన్న వాళ్ళు పూర్తిగా కొనలేదు. ఎక్కడి ఎక్కడ కుప్పలు మొలకలు వస్తున్నాయి. పాపం రైతులు పండించిన పంట అమ్ముడు పోలేక చాలామంది ఆ కుప్పల వద్ద రోధిస్తున్నారు. కావున మన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే 500 బోనస్ అనౌన్స్ చేస్తానని అందరికీ క్వింటల్కు అదనంగా 500 బోనస్ అనౌన్స్ చేసి వెంటనే చెల్లించాలి. ఈ వడ్లు కూడా ఏవైతే ఉన్నాయో ఆ జోకిన వడ్లు కూడా అక్కడనే వేడిసి మొలకలు వస్తున్నాయి. వీటిని వెంటనే తరలించి లారీలు తెప్పించి తరలించి ఈ వెంటనే ఈ వడ్లను పూర్తి చివరి వరకు కొనాలని మా బీజేపీ మండల శాఖ తరఫున డిమాండ్ చేస్తూ, అలాగే రుణమాఫీ డిసెంబర్ 9 నాడు నువ్వు రుణమాఫీ తీసుకోర్రి మళ్ళీ 2 లక్షలు ఇస్తా అన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఇప్పుడు ఆ రేవంత్ రెడ్డి వెంటనే మన ప్రభుత్వం వెంటనే రైతులందరికీ 2 లక్షల వరకు రుణమాఫీ ఉన్నది మాఫీ చేసి రైతులందరూ ఆదుకోవాలని మా బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.